కళ్యాణ్ అలాగే ప్రేమ కలిసి ఉన్న ఫోటోలు వేదవతి తీసుకుని వచ్చి నర్మదాతో ఇలా అంటూ ఉంటుంది. ఈ ఫోటోలు ఇంకెవరూ చూడలేదు కదా, ఇవి కాకుండా వల్లి దగ్గర ఇంకా ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న నర్మదా అయితే లేవత్తయ్య, ఇవి మాత్రమే ఉన్నాయి, ఇవి మాత్రమే నేను తీసుకున్నానని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అస్సలు వినబడి చావట్లేదు అని చెప్పి వల్లి చాలా సూటిగా చూస్తూ వాళ్ళ మాటలను వినాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక వల్లికి వాళ్ళ మాటలు వినిపించక వల్లి చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి అయితే ఈ ఫోటోలు మనకు తప్ప ఇంకెవరికి కనిపించకూడదు, మనం ఇప్పుడే వెంటనే వీటిని కాల్ చేద్దామమ్మా, ఎందుకంటే ఈ ఫోటోలు మీ మామయ్య గారి కంట పడ్డాయంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాట వినగానే నర్మద అయితే అవునత్తయ్య, చాలా మంచి ఆలోచన చేశారు, మనం వీటిని గ్యాస్ స్టవ్ మీద వెలిగించి కాల్చేద్దాం అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వేదవతి నర్మద వాళ్ళిద్దరూ కూడా వెంటనే స్టవ్ వెలిగించి ఆ ఫోటోలను అయితే తగలబెట్టేస్తూ ఉంటారు. అది ఇక అది చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి తగలబెట్టేస్తున్నారేంటి అని చెప్పి వల్లి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏదైతే ఇలా ఇవ్వండి అని చెప్పి మొత్తం అన్నింటినీ కూడా నర్మద తన చేతుల మీదుగా ఆ ఫోటోలన్నింటినీ కూడా తగలబెట్టేస్తుంది. దాంతో అక్కడ ఉన్న వేదవతి అయితే ఎవరైనా వస్తున్నారో లేదో అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక ఎవరూ రాకపోయేసరికి అక్కడ ఉన్న వేదవతి అయితే మొత్తం అన్నింటినీ కూడా ఇచ్చేస్తుంది. ఇక ఆ ఫోటోలన్నింటినీ కూడా నర్మద తగలబెట్టేస్తుంది. ఇక తగలబెట్టేస్తూ ఉంటే అది చూసి వల్లి అయితే ఏంటి వీళ్ళు మామయ్య గారికి ఈ ఫోటోలు అందకుండా తగలబెట్టేస్తున్నారు, దీని వెనక ఏదో పెద్ద గూడు పుటానియే ఉంది, అదేంటో నేను తెలుసుకుంటాను అని చెప్పి వల్లి అయితే ప్లాన్ చేస్తుంది. ఇక వేదవతి ఎవరూ లేరు, ఎవరూ రాలేదు, అమ్మయ్య తప్పించుకున్నాము, అమ్మో ఈ ఫోటోలు మీ మామయ్య గారు కంటపడి ఉంటే ఇంకేమైనా ఉందా, మనం బాగానే కాల్చేసాంలే, వల్లీకి నేను చెబుతాను, వల్లీని ఎవరికి ఈ విషయం చెప్పొద్దని వల్లీకి నేను గట్టిగా చెబుతాను, నువ్వు మాత్రం ఎవరికీ చెప్పొద్దు నర్మదా అని చెప్పి వేదవతి నర్మదాతో అంటుంది. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే సరే అత్తయ్య, వల్లీకి మీరు చాలా స్ట్రాంగ్గా చెప్పండి, లేదా అంటే తను అసలే తింగరది, ఎప్పుడు వాగేసినా వాగేస్తుంది మామయ్య గారి ముందు అని చెప్పి అంటుంది. దాంతో వేదవతి అయితే నేను చెబుతానులే అమ్మ, ఈ ఫోటోలు అయితే మాత్రం ఎక్కడితో అగ్నిలో కాలిపోయాయి, అది చాలు అని చెప్పి వేదవతి నర్మద వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు.